గాలి వెనక నుంచి కౌన్సిలర్ కాబోయే కౌన్సిలర్లు.
శ్రీనివాస్ అవును, లేకపోతే వాళ్ళు లెటర్ తీసుకుని వాళ్ళకి ఇస్తారు. మీరు దాని కండిషన్ ఇవ్వండి. అదే దానికోసం
శతసంవత్సరం దీర్ఘమాయుః వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం.
ఆర్టీసీ
ఓం శాంతి శాంతి. గణానాం త్వా గణపతిం హవామహే సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
యా
యా ఫలనీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తాను చంద్రగుం హసః.
తర్వాత తిరగదు.
సంయోరారుణీమయే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే షణ్చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఏ గారు ఎక్కడ? రఘు రామ, రఘు రఘు ఒకటి
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
వాడి రాత వచ్చి ఎన్నిసార్లు చెప్పింది
ఆయుర్భవ ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే అస్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే రక్షణ్యమానే పుత్రైః పౌత్రైః శ్రీవర్ధతాం దీర్ఘమాయుః గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస పార్థివ ఇదం ఇదం మే మే ఇదం ఇదం మే మే సుమనశమానౌ సుమనశమానౌ మే మే సుమనశమానౌ
చిన్న చిన్న భాస్కరణ దా.
ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు, నిరంతర అఖండిత లక్ష్మీ ప్రసాద్ రాజ్యాధికార సిద్ధిరస్తు, ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
బ్రాహ్మణ వీధిలో సర్వేజన సుఖినోభవంతో అని కోరుకునేటువంటి వేద పండితులు ఉన్నటువంటి ఈ వార్డులో గత రెండు దశాబ్దాల క్రితమే వారు నా ఇంటి నుంచే ఈ వార్డు ప్రారంభమవుతుందంటే అక్కడి నుంచే గణపతి పూజ ప్రారంభమైంది. రెండు దశాబ్దాల క్రితమే ఇక్కడ అభివృద్ధి ప్రారంభానికి కారకులయ్యారు. ఆ రోజు కౌన్సిలర్గా పోటీ చేసిన సమయంలో ఇంటింటా తిరిగి అభివృద్ధి చేస్తాం రాజకీయాలకు అతీతంగా అని చెప్పేసి ముందుకొచ్చి ఆ రోజే మనకు ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన సంఘంకు, బ్రాహ్మణ సేవా సంఘం కానీ ఇతర సంఘాలకు కానీ అభివృద్ధికి పాటుపడుతూ ఈ ప్రాంతంలో అంటే ఓల్డ్ సిటీ అని అనుకుంటున్నాం. ఈ ఇక్కడ శిథిలావస్థలో ఉన్నటువంటి రామాలయం సంబంధించినటువంటి ఆ భవనాన్ని తీసివేస్తే అందరికీ అనువుగా ఉంటుందని ఒక గొప్ప సంకల్పంతో ముందుకు రావడం, టీటీడీ ఆధ్వర్యంలో పది లక్షల రూపాయల నిధులు తీసుకొచ్చి వాటికి అభివృద్ధికి కారకులై ఈరోజు దాదాపు అంటే మేము చెప్పుకోవడం ఒక పది మందిలో ఒక మంచి పని చెప్పుకోవాలి. ఎందుకంటే పద్నా దాదాపు పదమూడు లక్షల రూపాయల వ్యయంతో ఈ రోడ్డు ఇక్కడి నుంచి చేస్తున్నాం అంటే రెండు దశాబ్దాల తర్వాత ఈ రోడ్డు ఇక్కడ ప్రారంభమవుతుందంటే దానికి ఈ సందర్భంగా మనం ఈ వార్డు ప్రజలందరి తరఫున మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, దాన్ని మనం ఒప్పుకుంటాం. ఆ దానిలో కూడా మనం భాగస్వాములు అయినందుకు వారికి మరోసారి ఈ వార్డు సభ్యుడిగా, ఈ వార్డులో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా, తను మాకు ఒక ఆప్తుడిగా, మనందరి ఆత్మీయుడిగా ఇప్పుడు నడుస్తూ అభివృద్ధిలో పాటుపడుతున్న సందర్భంలో, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో వారు మరింతగా ఈ అభివృద్ధికి పాటుపడాలని, ఈ వార్డు అభివృద్ధిలో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ మాజీ చైర్మన్ గిరి నాగభూషణం గారు కూడా భాగస్వామ్యం ఉంది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు వారు ఇక్కడికి రావడం, అదేవిధంగా సంజయ్ కుమార్ గారు శాసనసభ్యునిగా తన వంతు బాధ్యత నిర్వహిస్తున్న సందర్భంలో మరోసారి వేద పండితుల మంగళ శాసనాలు, ఇక్కడి వార్డు ప్రజలందరి ఆత్మీయ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు సార్.
ఏం చైర్మన్ ఇప్పుడు కౌన్సిలర్ మామూలు
Thank you.
చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది. నాకు జగిత్యాల అభివృద్ధిలో మన ప్రాంతంలో చేసిన వాటిలో సార్గమ సంధి ఏదైతే మనం చేసినామో అది ఎప్పటికి కూడా కొంత నాకు మర్చిపోలేనిది. గతంలో ఆడికెళ్ళి రాణా ప్రతాప్ వచ్చినా, వీడికెళ్ళి గంగాధర్ వచ్చినా, నేను ఆడికెళ్ళి వచ్చినా కలిసి గిన్నెలకెళ్ళి బడికోతే కొట్టుకపోతున్నంత పని ఉంటుండే వానకాలం. అట్లాంటిది మా రాజేంద్ర శర్మ గారు చెప్పిన ఒకసారి అప్పుడప్పుడైతే కొన్ని జీవాలు కూడా అటు ఇటు వస్తుండే అని చెప్పి అవన్నీ కూడా చేసినాం. దాంతో కొద్దిగా నీళ్ళు అటు మా ఇంటి దిక్కు పోతున్నాయి, మా ఇంట్లో కూడా చూస్తున్నాయి ఇప్పుడు.
మరి ఒక దిక్కు మంచి చేసినప్పుడు పది మందికి మంచి చేసినప్పుడు ఒకరికి కొద్దిగా నష్టం అయితే నా పాతింట్లోకి పోతున్నాయి. నా పాతింట్లు మరి ఇక్కడ కొత్తలోకి తెలుసో తెలియదో, పుట్టింది పెరిగింది ఆడింది పాడింది మొత్తం బ్రాహ్మణ వీధికి స్టార్టింగ్ ఇల్లు మా ఇంటితోటే స్టార్ట్. ఇంకా ఆ తర్వాత కృష్ణ శంకర్రావు గారిది, చెరుకు గంగారావుది, ఇక మన లైన్. సో ఫస్ట్ ఇల్లు మూల వీధి ఇప్పటికి అట్లనే ఉన్నది, బాగుంటుంది వల్ల మా పెద్దల ఆశీర్వాదం. మరి ఈ ప్రాంతంతో విశేష అనుబంధం. ఖచ్చితంగా ఈ వాడకట్టులో మీరందరూ సహకరిస్తే చిన్న చిన్న గద్దెలు పోతే నేను అయ్యగారు ఫోన్ చేసిండ్రు, తప్పకుండా మళ్ళీ చేసుకుందాం. దయచేసి వాటి వల్ల మనం ఆపద్దు. ఇప్పుడు ఈ ట్రైన్ కూడా శాంక్షన్ అయ్యింది, ఇది కూడా బిల్లు వేసుకుందాం, ఎలా పడిపోతుందో తెలియదు. గజం అయితే గజం మనకు పెద్దగా అవుతుంది. మీరు దయచేసి అందరు సహకరించండి. వెనకటి కాలం చిన్న సందులు, అప్పుడు ఎడ్ల బండ్లు మేము పంపితే అయ్యగారులు మా ఇంటికి పూజకు వస్తారు. ఇప్పుడు వస్తారా? మీకే ఇంటికి ఒక కారు అయింది. నేను పంపాలన్నా నేను కారు పంపాలి.
ఆ కార్లు రావాలంటే మళ్ళీ రోడ్డు పెద్దగా ఉండాలి.
కాబట్టి రోడ్లు పెద్దగా చేసుకోవాలి. ఇక బంగ్లాలు ఉన్నాయి, గులగొట్టుకుంటూ పోము. ఇట్లా పాతబడ్డ బంగ్లాలు రామాలయం కొద్దిగా మరి ఆలోచించి అధికారులు నిర్ణయం తీసుకొని తీయాలని ఎండోమెంట్ అధికారులను ఈఓ గారు వచ్చిరా ఉన్నాడు, ఈఓ గారికి ఆర్ఎన్బి అధికారులకు మున్సిపల్ అధికారులకు కోరుతున్నా. ఎందుకంటే వర్షాలకు దెబ్బతింటే ఇదవుతుంది. అంతకుముందు కూడా ఇదంతా కూడా శుభ్రం చేయించినాం. దీన్ని కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. ఎండోమెంట్ అధికారులు ఉన్నారా? ఎండోమెంట్ ఏరా ఈఓ గారు చేయాలి. అట్లనే ఇక్కడ భజన మందిరం కూడా నిర్మాణం చేసుకుంటున్నామమ్మా. మన భారవి శర్మ గారు, ఉమాపతి గారు అందరూ కలిసి చేస్తున్నారు. నాకు ఇంకా బాగా గుర్తుంది, దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఎప్పుడన్నా అమ్మగారు కౌన్సిలరు రెండు వేల సంవత్సరం అంటే ఇరవై ఐదేళ్ల కింద మా రాజేశ్వరమ్మ, మా సిరిసిల్ల సీనన్న భార్య కౌన్సిలర్ నిలబడ్డప్పుడు అప్పుడు నేను ఈయనే ఉంటుండే.
రెండు వేలు రెండు వేల ఐదు.
అప్పుడు ప్రచారం కూడా కొంచెం తిరిగినాం. అప్పుడు ఎంపీ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో కొన్ని సీసీ రోడ్లు అప్పుడు వేసినాం. నాకు జ్ఞాపకం, ఇప్పుడు నేను రాజకీయాలు లేను కానీ డాక్టర్ కాబట్టి మా పురోహితుల గారి కుటుంబం, అయ్యగారు అమ్మగారు అంటే ఇప్పుడైతే విలేకరులు లేరు, అప్పుడప్పుడు నన్నే బెదిరిస్తారు. కానీ అంటే ప్రజల సమస్యల పట్ల నిరంతరం ఎప్పుడు కూడా స్పందిస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా రాజకీయాలకు వచ్చినప్పుడు మాకు అప్పుడప్పుడు దిశానిర్దేశం చేస్తుంటారు, అంతే తప్ప వేరే అనుకోవద్దు. కాబట్టి ఈరోజు ఈ ప్రాంతంలో నేను ఏఈ గారిని కోరుతున్నా, ఈ వాడకట్టుకు పుట్టిన బిడ్డగా ప్రతి సంధి కూడా మోరీ వాళ్ళు ఇప్పుడే అయ్యగారులు అడిగిన వేరే సందుల్లో కూడా మోరీ డ్రైన్ అని చెప్పి బిల్లా అని చెప్పి అన్నీ కూడా చేయాలి. గతంలో కూడా చేసిన మా సీనా ఉన్నాడు, అక్కడ చిన్న సంధి ఉంటే కూడా సంధిలా కూడా పైప్ లైన్ వేసి బిల్లు వేసినట్టున్నాం వెనుకకు. ఇట్లా ప్రతి కాడ కూడా అన్ని తీర్లు చేద్దాం. అందరు సహకారం తీసుకొని రాజకీయాలు ఎలక్షన్లు అప్పుడు ఉంటాయి, చూద్దాం ఇంక ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయో తెలియలేదు. ఇప్పటికెళ్ళి రాజకీయాలు అవసరం లేదు. పద్మ రాజకీయాలకు అతీతంగా చేద్దాం. మా మహిళా సోదరి వాళ్ళు చాలామంది ఉన్నారు, రజిత గారు, మరి మా మహిళా సోదరి మనులు, అదేవిధంగా మన మగవాళ్ళం కావచ్చు, అందరం కూడా ఒకటి ఆలోచన చేయాలి. ఇవాళ ప్లాస్టిక్ వినియోగం ఎక్కువైపోయింది.
రోడ్ల వెడల్పు చెప్పిన ప్లాస్టిక్ వినియోగం ఎక్కువైపోయింది. ఆ ప్లాస్టిక్ అంతా ఒక మహమ్మారి అవుతుంది. మీరందరూ కూడా బ మనం అందరం భగవద్ బంధువులం, ధర్మాన్ని నమ్మేటోళ్ళం. మరి భూమి అంటే ఏంది మనకు చెప్పు. భూదేవి, గాలి, వాయుదేవుడు ఏం చేస్తున్నాం? అటు కాలుష్యం చేస్తున్నాం, భూమిని కూడా కల్మషం చేస్తున్నాం. ఈ ప్లాస్టిక్ కరగది, కాలది, మురుగది. కాల పెడితే గాలిలోకి పోతుంది, మనందరికి కూడా చెడవుతున్నది. అంటే మనం తప్పకుండా ప్లాస్టిక్ అనే భూతాన్ని పక్కన చేసి ఇక వాడంది తప్పదు. ఇక అది నువ్వు బ్యాన్ చేయంటారు. మొన్న ఒకసారి బాగా తాగి పోలీసులకు దొరికింది. దొరికినాక నాకు ఫోన్ చేయి, నీ గంత తాగి ఎందుకని నడుపుడు అన్న. సార్ తొలక చెప్పి మొత్తం మధ్య బంద్ చేయించినట్టు ఆ సోయలు అలాంటి అవన్నీ నా చేతులు ఉంటాయా? ఇప్పుడు ప్లాస్టిక్ మొత్తం బంద్ చేసి నా చేతులు ఉంటుందా అన్నట్టు. కాబట్టి ఉన్నంతలో మనము ప్లాస్టిక్ను వేరు చేసి సఫాయానికి ఇవ్వండి. ప్లాస్టిక్, మందుల కవర్లు, మందుల సీసాలు అవి వేరే ఇవ్వండి సఫాయన్నకు. గాజు సీసాలు, గాజు పెంకులు, సూదులు అయితే ఇంకా వేరు చేసి ఇవ్వండి. లేకపోతే మన సఫాయన్నలకు పుచ్చుకపోతాయి. వాళ్ళు మనకు నిరంతరం ఇవన్నీ పరిశుభ్రం చేస్తారు. ఇవన్నీ తీసుకపోయి అక్కడ వేస్తే పెద్ద గుట్ట తయారవుతుంది. మన ప్రాంతం నుంచి కూడా డెబ్బై ఎనభై మందికి ఇండ్లు వచ్చినాయి. అతిగా చేస్తే ఈ వాడకట్టుకెళ్ళి నూట ఇరవై కుటుంబాలు పోతున్నాయి పేదోళ్ళు. అంటే ఒక మూడు నాలుగు వందల మంది పోతారు. ఇప్పటికే కొందరు పోయిర్రు, ఇంకా గృహప్రవేశం చేసుకుంటారు. ఎందుకంటే నీళ్ళు వచ్చింది, కరెంట్ వచ్చింది, ప్యాకర్లు అయిపోయినాయి, మోర్లు అయిపోయినాయి. ఇక అక్కడ స్కూళ్ళు, దవాఖాన్లు కావాలి. ఇక బడి లేని పోయి ఏం చేస్తామని చెప్పి పోయి తాళం వేసుకుని వస్తున్నారు. ఇంకా కిరాయి మెయింటైన్ చేస్తున్నారు. అవన్నీ కూడా చేయిస్తాం. ఎందుకంటే నూట ఇరవై కుటుంబాలు ఇక్కడ నుంచి ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా చెప్తా ఉన్నా, మీ ద్వారా తెలవాలి, వాళ్ళందరికీ అక్కడ చేస్తాం. కానీ ఈ చెత్త అంతా అక్కడికే పోతుంది. మరి వాళ్ళు రానిస్తారా రేపు అంటే మనోళ్ళే రానియరు. ఎప్పుడు రానిస్తారు? ఆడ తడి చెత్త పొడి చెత్త వేరిస్తే తడి చెత్తను ఎరువుగా మారుస్తాం. ఆ పని మేమే చేస్తాం. మా కమిషనర్ గారు అయితే మీరు ఇంటికాడ మార్చుకోవాలన్నారు. ఇక అది ఎందరు మార్తారో ఎందరు మార్చారో మీ ఇష్టం. కానీ మా ఆర్పీ మేడం సోదరి మనులు బిడ్డలు చేస్తారు, చెప్తారు. సోదరి మనులు మీరు తడి చెత్త అంటే చాపత్త, అంట్లు, కూరగాయలు వేరే తీసి ఆ ప్లాస్టిక్ కవర్లో కూర్చి ఇవ్వకూరి. ఆ ప్లాస్టిక్ కవర్లో కూర్చి ఇచ్చే వరకు అది కాలది, కరగది, మురగది. ప్లాస్టిక్ కవర్లు వేరే గంతే. ఇంట్లో దీనికో డబ్బా పెట్టుకొని దానికో డబ్బా పెట్టుకొని, అంతకుముందు ఇంటింటికి డబ్బాలు ఇచ్చినాం. ఇక గిన్ని రోజులు ఉంటాయా, తీసి ఇచ్చిట్టో కొడితే అన్ని వలిగిపోయినాయి కావచ్చు. ఈడరా ఇక కొందరు అంటారు ఏ దాంట్లో వేయం లేదు, అలా శనగపప్పు బియ్యం వేసుకుంటే నేను గట్లా కానీ మీరు వాడుకున్నారు కావచ్చు. ఐదేళ్ళు అయింది ఇరిగిపోయినాయి అనుకుంటున్నాను. ఇక ఎప్పటికీ ఇస్తా సర్కార్? ఇండ్లు ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇస్తుందా? ఇప్పుడు అంతకుముందు ఇందిరా ఇండ్లు వచ్చినాయి, వాళ్ళు మళ్ళీ వస్తున్నారు, అత్తే వస్తలేవు, మా కట్టిన కూలిపోయినాయి అంటున్నారు అన్నట్టు. ప్రతిసారి ఇవ్వాలంటే ఇయ్యదు ప్రభుత్వం, ఒకసారి ఇస్తుంది, అలవాటు చేస్తుంది. ఆ పది రూపాయలు పదిహేను రూపాయలు పెట్టి ఒక డబ్బా కొనుక్కొని ఈ ప్లాస్టిక్ ఇట్లాంటివి వేరే అయ్యి, తడి చెత్త వేరే అయ్యి, గీ మాకు రోడ్లు మోర్లు కావాలంటే గీ ముచ్చట్లు చెప్పిపోతుండే అనుకోకూరి. అది కూడా అత్యంత ముఖ్యం. సపాయన రాకపోతే మీరు ఇంట్లో ఉండగలుగుతారా? ఎంత మంచి రోడ్ వేసినా మరి ఈ సఫాయిని ఏం చేయాలి? తీసుకపోయి ఎట్లా పెట్టాలి? కానీ చేతిలో గుచ్చుకపోతే రెండవది అక్కడ వాళ్ళు రానియరు. కాబట్టి దయచేసి మీ అందరిని కోరుతా ఉన్నా, మన బాధ్యత మనం నిర్వహించాలి. ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తుంది, మీరు గెలిపించిన మేము చేస్తాం, అధికారులు వాళ్ళ పని చేస్తారు. తప్పకుండా ఈ రామాలయాన్ని కూడా మంచి అభివృద్ధి చేసుకుందాం. బ్రాహ్మణ సంఘంలో బ్రాహ్మణులకు ఇక్కడ సంఘం భవనం లేదు, ఏది లేదు. ధ్యానం చేసుకోవడానికి, పూజలు చేసుకోవడానికి వాళ్ళతో పాటు హిందూ బంధువులు ఎవరైతే మనం ఉన్నారో ఆడబిడ్డలు మొక్కులు చెల్లించుకుంటారో, మగవాళ్ళు కావచ్చు, ఎంతోమంది ఉంటారు, వాళ్ళందరూ కూడా అనువుగా నా వంతుగా దీన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తా. గతంలో మూలదాకా పాడుపడ్డట్టుండే, సాఫ్ చేసినాం. ఇక మధ్యలో ఎలక్షన్లు వచ్చినాయి, ఎలక్షన్లు వచ్చినాక ప్రభుత్వాలు మారినాయి. నా పరిస్థితి కూడా మీకు తెలుసు. ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి ఉంటున్నాం. కలిసి ఉండడం వల్ల ఏమొచ్చింది అని అంటే ఖచ్చితంగా ఇలా బల్ల బుద్ధి చెప్తున్నా, బల్ల గుద్ది చెప్తున్నా, యాభై కోట్ల రూపాయల పనులు జగిత్యాల పట్టణంలో ఈ ఏడాది అర్థంలో అయినాయి. ఎస్, యాభై కోట్లు, ముప్పై నాలుగు కోట్ల ఒక్క డబల్ బెడ్రూమ్ కానీ అయినాయి. రోజు పనులు అయితేనే ఇవాళ నన్ను కాంట్రాక్టర్లు ఏ ఇల్లు తంగి ఎత్తున్నారు, ఈ వాడ కట్టి మొదలుపెట్టు, పని మొదలు పెడదాం, ఆడ మొదలు పెడదాం అని చెప్పి మొత్తం ఎక్కడికక్కడ రెడీ. మళ్ళీ పదిహేను కోట్లే మనం మంజూరై టెండర్లు అయినాయి. ఆ కాంట్రాక్టర్ కూడా తొంభై రెండు వర్కుల్ని తొందరగా స్టార్ట్ చేద్దాం సార్ అంటున్నారు. ఇట్లా ప్రతి వాడకు నిధులు వచ్చి ఇక్కడ కూడా వచ్చినాయి. మళ్ళీ యాభై కోట్ల రూపాయలు ఇచ్చారు. యాభై కోట్ల కోటి రూపాయలని ఇక్కడ ఖర్చు పెడదాం. మా బ్రాహ్మణ మిత్రులు కావచ్చు, పద్మశాలి మిత్రులు కావచ్చు, మా బుకోళ్ళు, కాపోలు, మా విశ్వ బ్రాహ్మణులు, ఇక్కడ చాలా మంది అన్ని కులాల వాళ్ళు ఉంటారు, మోచి వాళ్ళు ఉంటారు, మన దూదేకుల వాళ్ళు ఉంటారు, నాకు తెలుసు కదా ఈ ప్రాంతం అంతా అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు. అందరూ కూడా ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మీరు నాకు చెప్పండి, తప్పకుండా అద్భుతంగా చేద్దాం. కానీ మీ బాధ్యత కూడా మీరు నిర్వహించాలి, కొంత వెనకకు జరిగి కట్టుకోవాలి. విన్నారా? ఇక మన రాజకీయ నాయకులు కూడా ముందుగా వెనకకు కట్టుకొని తట్టలు పారలు వారేసి ఇంటికి వచ్చి దండం పెట్టాక మళ్ళీ కట్టుకో అంటే అది కొద్దిగా కరెక్ట్ కాదు. అందరి భాగస్వామ్యం ఉంటేనే మంచిగా అవుతుంది. ఇవన్నీ కూడా చూడాలని చెప్పి మీ అందరిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున మిమ్మల్ని అందరూ నన్ను ఆహ్వానించి స్వాగతించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.